ప్రభు యందు భక్తి కలిగిన వారులారా, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఇదిగో వాక్యం అనే మా ఛానల్ ద్వారా వాక్యం ఉంటున్న మిమ్మల్ని దేవుడు బహుగా కనికరించునుగాక. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్న ఇచ్చిన వాగ్దానపు వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. అనుదినం కూడా వాక్యం ఉంటున్న మీ అందరిని కూడా దేవుడు బహుగా ఫలింపజేయును కాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశం చూసుకుంటే ప్రియ సహోదరులారా, మనం దేవుడికి నైవేద్యం పెడతాం, అర్పణలు అర్పిస్తాం, అనగా ప్రార్థన. నాటి కాలంలో నోవా గారి కాలంలో కానీ, ముఖ్యంగా అబ్రాహం కాలంలో కానీ, ఇక ప్రవక్తల కాలంలో దేవుడికి ఒక గొర్రె పిల్లో లేకుంటే లేత దూడనో ఒక పక్షినో బలి అర్పణగా చేసి దేవుడికి నైవేద్యాలు పెడుతూ ఆయన యొక్క మన్ననను, ఆయన యొక్క ప్రేమను పొందుకునేవారు, ఆయన దీవెనను. అయితే క్రీస్తు వారి భూమి మీదకి శరీరధారి అయి వచ్చిన తరువాత మనం అర్పించవలసింది ఏంటి అని చూస్తే, నీ హృదయం ద్వారా నీ మనసు పూర్తిగా ఆయనకు ప్రార్థన అనే నైవేద్యం మనం పెట్టాలి. అది కూడా శుద్ధ మనస్సుతో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, మనం చూసినట్లయితే శుద్ధ మనసుతో ప్రార్థిస్తే లోకానికి ఇష్టం లేకుండా పోవచ్చు, నీ పొరుగు వారికి ఇరుగు వారికి ఇష్టం లేకుండా పోవచ్చు ఏమో, కానీ ఆకాశం మీద నుంచి చూస్తున్న దేవుడికి నీ ప్రార్థన ఆలకించి అంగీకరిస్తాడని లేఖనం బోధిస్తుంది. దేవుని స్తోత్రం. అట్టి మనుషులను ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం బైబిల్ గ్రంథం నుంచి. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యుల్లో వారు సువార్త చేసిన దినాలలో కొన్ని అమూల్యమైన మాటలను మనకి చూపించారు. ఆ మాటలు ఎంతమంది వింటున్నారో ఈరోజు, లేక ఎంతమంది నిర్లక్ష్యపరుస్తున్నారో ఈరోజు అది ప్రభువుకే తెలుసు, కానీ నాకు తెలియదు. కానీ చెప్పే వరకే మా బాధ్యత, వాటిని నెరవేర్చుట దేవుని చిత్తం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక అటువంటి మనుషులను మనము ఒక నలుగురిని మనము వాక్యం ద్వారా పరిచయం చేసుకుందాం. అందుకే ఈనాటి వాక్యము బలమైన ప్రార్థన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లేక దేవుడికి ఇష్టమైన ప్రార్థన అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకున్నట్లయితే, మొట్టమొదటిసారిగా లూకా సువార్తలో ఇద్దరు వ్యక్తులను మనం చూద్దాం. అక్కడ లూకా సువార్త 16వ అధ్యాయంలో 20వ వచనము 21వ వచనము మనం పరిశీలన చేసినట్లయితే అక్కడ ఇలాగూ రాయబడి ఉంది. అక్కడ ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు. ఒకడు పేదవాడైనటువంటి దరిద్రుడైనటువంటి లాజరు, ఒకడు గొప్పవాడైనటువంటి ధనవంతుడైన ఒక ధనికుడు కనిపిస్తాం మనకి ఆ వాక్యంలో. ఏంటి వీళ్ళిద్దరికి తేడా అని మనం చూస్తే అక్కడ అంటారు కదా 20 వచనంలో, లాజరు అనే ఒక దరిద్రుడు ఉండెను. దేని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడున్నాడండి ఈయన? ఎక్కడున్నాడు? దరిద్రుడు అని మనం ఎవరిని అంటాం? ఏ అర్హత లేని వారిని, ఏ రకంగానూ సంపద లేని వారిని, ఏ రకంగానూ ఆస్తులు లేని వారిని, అన్ని రకాలుగా పడిపోయిన వారిని ఈ దరిద్రం బ్రతుకు బ్రతికే కంటే అని మనం అంటూ ఉంటాం. ఇది లోకానుసారమైన మాట. కానీ ప్రతి మనిషి దరిద్రుడుగా జీవించాలి, హీనుడుగా జీవించాలి అని పరమునున్న తండ్రి కానీ శరీరధారి వచ్చిన క్రీస్తు కానీ అనుకోలేదు అని మనం అనుకుంటాం. ఎందుకంటే మానవ స్వభావం కనుక. ఈ మానవ బుద్ధి చాలా చెడ్డదని నేను అనట్లేదండి, ఎవరో కోపగించుకక్కర్లేదు, నేను చెప్పట్లేదు. మన చేతిలో ఉన్న గ్రంథమే మనకు బోధిస్తుంది. ఎలాంటిదంటే మానవ బుద్ధి చాలా చెడ్డదంట. తల్లి గర్భంలోంచి వచ్చిన దగ్గర నుంచి కూడా. 6వ అధ్యాయము 6వ వచనము అండి ఆది కాండంలో చూసుకుంటే, నరుని యొక్క మనస్తత్వము, నరుని యొక్క బుద్ధి మొదటి నుంచి కూడా చెడ్డదే అని పుట్టించిన దేవుడే అన్నాడు. ఇంకా అప్పుడు ఇంకా ప్రపంచం ఇంకా బాగా అనుకుంటాను నేను, ఇంకా డెవలప్మెంట్ అప్పుడు అవ్వలేదు కదా. నోవా గారు లేరు, అబ్రహం గారు లేరు, యాకోబు లేరు, ఇస్సాకు లేరు. ఎవరు లేనప్పుడే ప్రభువుకి మనుషుల మీద ఉన్న ఆ యొక్క గురిని చూసి అని అంటాడు కదా, నరులను పుట్టించినందుకు, నరులను సృజించినందుకు, నరుల యొక్క మనస్తత్వం చూసి ఏమైందండి, ఆ మనసులో బాధపడ్డాడంట. దేని స్తోత్రం. 6వ అధ్యాయము 5-6 వచనాలు ఆది కాండంలో చూస్తే, అంటే నరుల బుద్ధి మొదటి నుంచి చెడ్డదే. అదే ఇప్పుడు కూడా జరుగుతుంది.
ఎవరిని మనం మెచ్చుకుంటామండి? ఎవరిని మనం ఆదరిస్తాం అంటే నీ యొక్క సుఖం చూసేవారిని, నీకు కడుపు నిండా ఆహారం పెట్టేవారిని, అవసరమైతే నీ ఆర్థిక స్థితిలో నీకు సహాయం చేసిన వారిని మాత్రం మనం గౌరవిస్తాం. పక్కవాడిని మనం పట్టించుకో, ఎందుకంటే వాడి వల్ల నీకు ఎటువంటి ఉపకారం లేదు, ఎటువంటి లాభం లేదు. కనుక వాడు ఏమైపోయినా నీకు అనవసరం. వాడు తిన్నా తినకపోయినా, ఉన్నా పోయినా, చచ్చిపోయినా బతికినా నీకు అనవసరం. ఎందుకంటే నువ్వు బాగున్నావు కనుక. ఇది మానవ బుద్ధి. ఇక్కడ లాజరు ఒక దరిద్రుడు ఉన్నాడంట. ఆయన స్థితి ఎలా ఉంది అంటే కప్పుకోవడానికి వస్త్రాలు లేవు, ఉండడానికి ఒక ఇల్లు లేదు, తినడానికి సమయం తగ్గ ఆహారం లేదు. మనం ఎందుకంటే టైం మెయింటైన్ చేస్తాం కదా, భోజనం చేసేటప్పుడు ఒక వ్యక్తికి ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయంలో మనం భోజనం చేస్తాం. కానీ లాజర్కి అవి ఏమి లేవు, టైం మెయింటెనెన్స్ లేదు, ఒక వస్త్రం లేదు, ఉండడానికి ఇల్లు లేదు. అలా ఆ ధనికుడు యొక్క ఇంటి ఎదురుగుండా పడుతూ ఏడుస్తూ అక్కడే పడి ఉండి ఎలా ఉన్నాడంటే కురిపోయి ఉన్నాడు. అంటే ఒళ్ళంతా కురుపులతో. అలాంటి చూడండి, ఇప్పుడు మనం కూడా వీధుల్లో చూస్తుంటాం కదా, బాగా పడిపోయిన వాళ్ళు వృద్ధులు కావచ్చు, యవనస్తులు కావచ్చు, లేకుంటే నడివయసులు కావచ్చు. వాడిని మనం తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తామా? పోనీ ఏమైనా మెడిసిన్ వాడికి ఇస్తామా? పోనీ ఏమైనా మన దగ్గర ఉన్న ధనం ఇస్తామా? పట్టించుకోం మనం. ఆనాడు కూడా అంతే, లాజరుని ఎవరూ పట్టించుకోలేదు, లాజరుని ఎవరూ చూడలేదు. అతని ఒంటి మీద కలిగిన గాయాలు ఆఖరికి కుక్కలు నాకుతున్నట్టుగా అక్కడ వాక్యం మనం చూస్తాం. 20వ వచనంలో లూకా సువార్త 16 అధ్యాయంలో మాటలు చూస్తే 21వ వచనంలోకి వచ్చేటప్పటికి అక్కడ ధనవంతుడు ఎంటర్ అయ్యాడు. ఎలాగ ఎంటర్ అయ్యాడండి? ధనవంతుడు తిని పడేసిన బల్ల మీద ఉన్న రొట్టె ముక్కలు ఏరుకొని గబగబా తినేయలేదు. మనం తినేస్తామేమో చూడండి, ఒక ఫంక్షన్కి వెళ్తున్నాం అనుకో, ఏంటి ఇప్పుడంతా బఫే సిస్టమ్ అయిపోయిందంటే ఇలాగ చేతితో పట్టుకొని నిలబడి తిన్నాం. బఫే సిస్టమ్, దాన్ని మనం పెట్టుకున్న పేరు ఇంగ్లీష్లో బఫే సిస్టమ్. కానీ ఇది ఎవరు చేస్తారో తెలుసా? వీధిలో భిక్షకాలు చేస్తారు. అది పూర్వకాలంలో, ఇప్పుడు మనకు వచ్చింది అదే ఫ్యాషన్. బంతి అంటే కూర్చొని భోజనం చేసేది, బఫే సిస్టమ్ అంటే అడుక్కున్నోడికి మనకి తేడా లేదు. ఇది ఎవరు గమనించరు. ఇప్పుడు అంతా స్టైల్ ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు సోదరులు ఎందుకు మాటలు జ్ఞాపకం చేసుకోవాలంటే దేవుడిచ్చిన ఆహారానికి మనం ఒక విలువ ఇవ్వాలి.
ఈరోజు ఏ ఎవ్వరు కూడా విలువ, కడుపు నిండిందా లేదా, తిన్నామా లేదా, ఇదే చూసుకుంటున్నారు. కానీ లాజరు అనే ఆయన ఏం చేశాడంటే ఈ రొట్టె ముక్కలు చేతితో పట్టుకొని దేవునికి ప్రార్థన చేసేవాడు. అంటే ఎలాగా? అదే ఈ స్థితిలో మనం ఉంటే ఎలా ప్రార్థన చేస్తాం? ఎలా ప్రార్థన చేస్తామండి? ప్రభా, వాడికి చక్కటి మేడ ఇచ్చావయ్యా, చక్కటి వస్త్రాలు ఇచ్చావయ్యా, చక్కటి జీవన విధానాన్ని ఇచ్చావయ్యా, చక్కగా రెండు చేతులు నిండా ధనం ఇచ్చావయ్యా, నేనేం పాపం చేశానయ్యా అని మనం ప్రార్థన చేస్తాం. ఎందుకు? మనం ఉన్న దీనహీన స్థితిని మనకు తెలుసు కనుక. కానీ ఈ లాజరు అలా ప్రార్థన చేయలేదండి. ఏమేమి చేశాడంటే తెలుసా? ప్రభా, వాడు ఎలాగైనా ఇవ్వని రొట్టె తినేసిన రొట్టె ముక్కలండి. ఇప్పుడు మనం కూడా అంతే కదా. ఇప్పుడు చూడండి, మన ఇంట్లో మనం పెంచుకున్న మన వీధిలో ఉన్న కుక్కలు ఉన్నాయనుకోండి, ఆ కుక్కలకు మనం ఫ్రెష్గా వండి పెడతామా? లేదు. మనం తినగా, మన పిల్లలు తినగా, మన కుటుంబం తినగా మిగిలిపోయిన దానికి మనం పెట్టే ఆహారం పేరు ఏంటంటే ఎంగిలి కదా. అదంతా ఒక ప్లేట్లో వేసి ఆ వీధి కుక్కలు పెడతాం, అంతేగాని అప్పటికప్పుడు వండి పెట్టాం. అలాగే వీడు తినేసిన ప్రతి రొట్టె ముక్క బయట పడేశాడు. వాడి కోసం పడలేదు, వాడికి అవసరం లేదు కనుక బయట పడేశాడు. కానీ ఆ రొట్టె ముక్కలు ఏరుకొని, ప్రభువా ఈరోజు ఈ ఆహారం నాకు పెట్టావయ్యా అని ఆ రొట్టె ముక్కలు చేతితో పట్టుకొని ఆయనను దీవించు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది ఈ ప్రార్థన పేరేంటో తెలుసా? దీనత్వం కలిగిన ప్రార్థన. జ్ఞాపకం చేసుకున్న క్రైస్తవులారా, మీరు ఎప్పుడైనా మీ జీవితంలో ఎప్పుడైనా దీనత్వం కలిగిన ప్రార్థన చేశారా? ఎందుకు చెప్పుకోవాలంటే మాటలు అక్కడ ముందుకు వెళ్తే 24, 25 వచనాలు చూస్తే, అదే అధ్యాయంలో 16 అధ్యాయంలో లూకాసువార్త చూస్తే అక్కడ అబ్రహాము ధనికుడితో మాట్లాడిన మాట మనం చూసినప్పుడు అక్కడ మనకి ఈ మాటలు మనకు కనిపిస్తాయి. ఈ భూలోకంలో ప్రతి సంగమా మనం ఎలా జీవిస్తున్నాం అన్నది కాదు, కానీ నీ ప్రవక్తన ఎలాగుంది, నీ భక్తి ఎలాగుంది. ఎందుకే లాజరుని ఎందుకు దేవదూతలు తీసుకెళ్ళాయంటే వాడికి ఈ లోకంలో ఏమీ లేదు, చక్కటి పేరు దరిద్రుడు, కానీ మహాధనవంతుడు, మహాగుణవంతుడు అంట. ఎందుకు? హృదయంతో ప్రార్థన చేసేవాడు దేవుడికి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇది కావాలి దేవుడికి, ఈ నైవేద్యం కావాలి దేవుడికి, ఈ అర్పణ కావాలి దేవుడికి. ఎంతమంది అర్పిస్తున్నారండి ఈరోజు? ఇతరుల మాట మనకొద్దు. క్రైస్తవులుగా ఉండి, క్రైస్తవురాలుగా ఉండి, బిషప్గా ఉండి, రెవరెండ్గా ఉండి, పాస్టర్లుగా ఉండి, యాజకులుగా ఉండి, కాపర్లుగా ఉండి ఎంతమంది అర్పిస్తున్నారు ఇలాంటి ప్రార్థన? అర్పిస్తే ధన్యులే, ధన్యురాలే. ప్రతి సంగమా మనం జ్ఞాపకం చేసుకోవాలి.
రొట్టె ముక్కలు పట్టుకొని ప్రభా ఈరోజు ఈ ఆహారం ఇచ్చినందుకు, వాడిని అలా ఉంచినందుకు కాదు కానీ వాడు తినేసిన ఆ ఎంగిలి ఆహారం నాకు దయచేసినందుకు వాడిని దీవించు అని ప్రార్థన చేస్తారు. దీన ప్రార్థన అంటారు దీన్ని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదే కావాలి దేవుడికి. ఈ సత్యాన్ని క్రైస్తవ సంఘము, క్రైస్తవ సమాజము, క్రైస్తవ కుటుంబాలు, క్రైస్తవ దేశ ప్రాంతాలు ఎప్పుడు తెలుసుకుంటాయో నాకు తెలియదు. 24వ వచనంలో అంటాడు, 25వ వచనంలో అంటాడు ధనికుడు, ప్రభువా నా తండ్రి అయిన అబ్రహమా, వాడు నేను పడేసిన రొట్టె ముక్కలు తిని భూమి మీద జీవించాడు కదా, వాడు చేసిన పుణ్యం ఏంటి, నేను చేసిన పాపం ఏంటంటే అప్పుడు అంటాడు 25వ వచనంలో 16 అధ్యాయము లూకా సువార్తలో అబ్రహాం అంటాడు, నా కుమారుడా, దుష్టుడా దుర్మార్గుడా అని పిలవలేదు అబ్రహాము. నా కుమారుడా, నీవు భూమి మీద జీవించినంత కాలము కూడా సుఖంగా జీవించావయ్యా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శరీరానికి సుఖం కావాలి కదండి, కానీ ఆత్మకు సుఖం వద్దా? ఆత్మకు సుఖం కావాలంటే నీ యొక్క హృదయాన్ని దేవుడికి పవిత్రంగా అర్పించాలి ప్రార్థన ద్వారా. నీ సుఖంగా నీవు జీవించావు, అనుభవించావు, నీకేది కావాలంటే తిన్నావు, ఏది తాగాలనుకుంటే తాగావు, ఎలా జీవించాలంటే అలా జీవించావు. కానీ నీ ఆత్మ అగ్నిలో పడిపోతుందన్న సంగతి అప్పుడు నీ జ్ఞాపకం రాలేదు, ఇప్పుడు జ్ఞాపకం వచ్చిందా అని అంటాడు. ఈ లాజరైతే బ్రతికినంత కాలం కూడా శ్రమలు అనుభవించి దేవుని మహిమపరచాలే కానీ ప్రభు నన్ను ఎందుకు ఈ స్థితిలో ఉన్నావని ఎప్పుడు కూడా దేవుడికి వ్యతిరేకంగా ఉండలేదు. కానీ పైగా నిన్ను దీవించమని ప్రార్థించాడయ్యా. ఇది దేవుడు నా తండ్రి అయినా దేవుడు చూశాడు కనుక ఇది ఇలా జరగడానికి అతని చిత్తమై ఉన్నది అని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రైస్తవుడా, నువ్వెంత భోగ భాగ్యాలతో జీవిస్తున్నావని కాదు కానీ, నువ్వు ఎలా ఉన్నావని కాదు కానీ, నీ అర్పణలు నీ ప్రార్థనలు ఎలా వెళ్తున్నాయో చూసుకోవాలి. ఇక్కడ ఏం నేర్చుకున్నామండి? ఈ ప్రార్థనలు ఏం నేర్చుకున్నాము? దీనత్వం కలిగిన ప్రార్థన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక అదే లూకా సువార్త 18 అధ్యాయము 11 నుంచి 14 వచనాలు మీరు పరిశీలన చేసుకుంటే గ్రంథంలో అక్కడ మరో ఇద్దరు కనిపిస్తారు. ఎవరు? ఒకరు పరిసారికుడు, ఒకడు సుంకరి. పరిసారికుడు ప్రార్థిస్తున్నాడంట. ఎలాంటి ప్రార్థన? ఎలాంటి ప్రార్థన? ప్రభువా, నేను దుష్టుడను కాదు, నేను లోభిని కాదు, నేను ఏ పాపం చేయలేదు. పైగా అది అక్కడ దూరంగా నుంచున్నాడే వాడి వలె కాకుండా వారానికి 2 మార్లు నీ ఆలయానికి వస్తూ నేను ఆ దశమ భాగాలు ఇస్తూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వాడికి లాంటి జీవితాన్ని జీవించలేదయ్యా అని మనసులో ప్రార్థించుకున్నాడంట. ఎవరు? ఎవరు? పరిసారికుడు. ప్రియ సంగమా, దీనికి ఎట్టిన పేరేంటో తెలుసా? ప్రార్థనలో అహంతో కూడిన ప్రార్థన, అంటే అహంకారంతో కూడిన ప్రార్థన. ఆ పక్కనే ఉన్న సుంకరు ప్రార్థిస్తున్నాడంట. ఎలాగా? ప్రభువా, ఆకాశం వైపు కన్నులెత్తి నిన్ను వేడుకొనుటకు, స్తుతించుటకు, నిన్ను అడగడానికి నేను అర్హుణ్ణి కాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడండి? ఆకాశం వైపు కన్నులెత్తి ప్రార్థించుటకు నేను అర్హుని కాదయ్యా, కానీ ఇగో నేను ప్రార్థిస్తున్నాను, పాపినైన నన్ను క్షమించు ప్రభు అని ప్రార్థన చేశాడు. దేవా, పాపినైన నన్ను క్షమించు. పాప క్షమాపణ ప్రార్థన. ఈ ప్రార్థనకి ప్రార్థనలో చాలా రకాలు ఉన్నాయి. అన్నీ ఒక రకం కలిగిన ప్రార్థన కాదు. మన క్రైస్తవులకు తెలియట్లేదు ఏ ప్రార్థన ఎప్పుడు అలాగే ఎందుకు చేయాలో తెలియట్లేదు. పాప క్షమాపణ ఇది మొట్టమొదటిగా ప్రతి మనిషి కూడా పాపిని ప్రార్థన చేయాలి. పరిసారకుడు ఏం చేయాలి? పరిసారకుడు సుంకరికి ఉన్న తేడా ఏంటి? ధర్మశాస్త్రాన్ని పరిశీలించిన వాడు ఆయన అసలు శాస్త్రంలో ఏముందో తెలుసుకోలేని వాడు ఈయన. ఈయన చేసిన ప్రార్థన దేవుడికి అంగీకారంగా వెళ్ళింది. లాజరు చేసిన ప్రార్థన దేవుడికి అంగీకారంగా వెళ్ళింది. పరిచారకుడు చేసిన ప్రార్థన కిందకి తొక్కబడింది. ధనికుడు ఉన్న గర్వాన్ని కిందకి తొక్కబడింది. ఓ క్రైస్తవుడా, ఈరోజు నువ్వు ఏ ప్రార్థన చేస్తున్నావో తెలుసుకోండి. ఒక్కొక్కరు ప్రార్థన చేస్తే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ చెప్పక్కర్లేదండి. గంటలు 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 ఏ ప్రార్థన చేస్తారండి? ఈ గంట ప్రార్థన చేస్తావు, 2 గంటలు ప్రార్థన చేస్తావు, అరగంట ప్రార్థన చేస్తావు, లేకపోతే 3 గంటలు ప్రార్థన చేస్తావు నాకు తెలియదు. కానీ ఈ ప్రార్థనలు నిజంగా దేవుడి దగ్గరికి వెళ్తున్నాయా? క్వశ్చన్ వేసుకోండి. సింపుల్గా చేశారు వీళ్ళు ప్రార్థన. ప్రభువా, ఆకాశం వైపు కళ్ళెత్తి ప్రార్థించడానికి నేను సరిపోను, కానీ ఇగో నేను నీకు ప్రార్థిస్తున్నాను దేవా, నా పాపాన్ని క్షమించి పాపరక్షణ కలిగించి మోక్షంలో నీకు ఇష్టమైతే నా ప్రార్థన ఆలకించని సుంకరు చేసిన ప్రార్థనకు ప్రభు ఆనందించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే లాజరు చేసిన ప్రార్థనకు దేవుడు సంతోషించాడు. కనుకనే వారికి స్వర్గం ఇచ్చాడు, అంటే పరలోకము. వీళ్ళకి నరలోకం ఇచ్చాడు, అనగా పాతాళము. ఓ క్రైస్తవుడా, ఇతరుల యొక్క మాటలు కానీ ఇతరుల యొక్క ప్రవర్తన కానీ మనకొద్దు, కానీ బైబిల్ మనకి ఏమి నేర్పిస్తుందో, నువ్వేమి నేర్చుకున్నావో నేర్చుకుని అట్టి రీతిలో నీ ఆత్మను కాపాడుకునే బాధ్యత దేవుడు నీకే ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 12 అధ్యాయంలో కీర్తన భాగంలో అంటాడాయన దావీదు గారు, యెహోవా నన్ను రక్షింపు. 25 అధ్యాయాలు అంటాడు, ప్రభా నీ తట్టు చూసి నేను నా యొక్క ఏంటి నా హృదయాన్ని కల్పిస్తున్నాను అంటాడు. అంటే నీ హృదయాన్ని కాపాడుకునే, నీ ఆత్మను కాపాడుకునే శక్తి దేవుడు అందరికీ ఇచ్చాడండి, అందరికీ ఇచ్చాడు. కానీ అది ఎలా వినియోగించుకోవాలో తెలియక మనం తికమక పడిపోయి, ఏ ప్రార్థిస్తున్నామో తెలియక, ఎలా అడగాలో తెలియక, ఎలా జీవించాలో తెలియక, ఈ శరీరం మన శాశ్వతం, లోకం మన శాశ్వతం, లోక భోగాలు మన శాశ్వతం ముందుకు పెడుతున్నాడే కానీ క్రైస్తవుడు నీ ఆత్మను కాపాడుకునే భాగ్యం దేవునికి ఇచ్చాడని, నీ ఆత్మలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ ఉందని, నీ ఆత్మను దేవునికి పెట్టే దీపమని ఇంకెప్పుడు తెలుసుకుంటారండి? చదువుకుంటాం కానీ విడిచిపెడుతుంటాం. ఓ క్రైస్తవుడా, అలా కాకుండా నీ ఆత్మను నువ్వు కాపాడుకునే భాగ్యము దేవుడు మనకి ఇచ్చాడు కనుక ఓ లాజర్ని జ్ఞాపకం చేసుకోండి, సుంకరుని జ్ఞాపకం చేసుకోండి, అలాగే ధనవంతుని జ్ఞాపకం చేసుకోండి, అలాగే పరిచారకుని కూడా జ్ఞాపకం చేసుకొని ప్రార్థించమని ప్రభు నామములో మిమ్మల్ని కోరుకుంటున్నాను. ప్రార్థించుకుందామా? తప్పదు మరి, ప్రార్థించుకుందాం. కనికర సంపన్నుడు కలిగిన దేవా, నీకు వందనం నాయన. ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాతో హెచ్చరించినందుకు నీకు స్తోత్రం అయ్యా. నీ ఆలయంలో గడుపుట కంటే అయ్యా తండ్రి, నీ లేఖనం చదువుట కంటే అయ్యా తండ్రి, లేఖనం ధ్యానించుట కంటే అయ్యా అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ప్రార్థన, అనగా నిన్ను అడగడం. అది ఎలాగ అడగాలో తండ్రి ఈ వాక్యం ద్వారా మాతో నేర్పించినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తూ అయ్యా తండ్రి, గర్వంగా కాకుండా గర్విష్ఠులుగా కాకుండా తండ్రి యేసయ్య, వినయ మనసు కలిగి తండ్రి, లోబడి నాయన, ముఖ్యంగా నీకు లోబడే జీవితం మాకు ఈ భూమి మీద నేర్పించమని, నేర్పమని, ఆ మార్గంలో నడవడానికి అట్టి రీతిగా నిన్ను స్తుతించడానికి సహాయం చేయమని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి యొక్క ప్రేమ, తన కుమారుడైన క్రీస్తు యొక్క కృప, ఆదరణకర్త యొక్క పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మాకును వాక్యం విన్న కుటుంబాలకును రాబోతున్న దినాలకును తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందుకే మరొకసారి ప్రభునామమున వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.